నువ్వు పాపాత్ముడి కదా, నీ దగ్గర ఏ శక్తి లేదు కదా, ఏ అర్హత లేదు కదా, అది నీకు అర్థమైంది కదా, అర్థమైంది కదా, అయ్యే కదా చెప్పింది, అయింది కదా, అయ్యే అదా ఇప్పుడు రా, నువ్వే కావాలి నాకు అంటాడు ఆయన. ఇది అర్థం కావట్లేదురా లోకంలో చాలా మందికి. తామేమై ఉన్నారో వారికి తెలియట్లా. బలహీనులై ఉండి బలవంతులం అనుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను బలహీనుణ్ణే, నేను నిలవలేకపోతున్నాను, నేను చంచలుణ్ణి, నా వల్ల కావటం లేదు, నేను ఎందుకు పనికొస్తా ప్రభువా అని నీ ఆత్మలో నువ్వు వేదన పడుతున్నావు తమ్ముడా, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, లేదు లేదు నువ్వే కావాలి నాకనైనా. నేను అపాత్రురాల్ని, నీచురాల్ని, చంచలపు దాన్ని, స్థిరం లేని దాన్ని, నా మైండ్ కరెక్ట్గా ఉండదు, నేను అసహ్యురాల్ని అనుకుంటున్నా. నా సోదరి, యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, లేదు లేదు నువ్వే కావాలి నాకని మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఎవరి దగ్గర నివసించాలనుకుంటున్నాడు ఒకసారి చూడండి. లూకా సువార్త, అదే లూకా సువార్త ఐదో అధ్యాయానికి పదండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, గ్రహించాలి, దీన్ని అంతరంగంలో పెట్టుకొని. యేసు ప్రభు సరస్సు తీరంలో వాక్యం చెప్తున్నాడు, జనం కిక్కిరిసి మీద పడుతున్నారు. ఆయన జనాన్ని ఆపలేకపోతున్నాడు, చిన్నగా నీళ్ళ దగ్గరికి దోసుకుంటూ పోయారు ఆయన్ని. యేసు ప్రభు మీద కిక్కిరిసి జనం పడుతూ ఉంటే వీళ్ళని ఎట్లా ఆపాలని ఆలోచించి వెనక్కి చూస్తే చేపలు పట్టే వాళ్ళు దోణులు కనపడ్డాయి. ఆడికి పోయాడు. సీమోను దోణిని అడిగాడు, కాస్త ఎక్కొచ్చా? దాన్నే ఉంది, ఎక్కండి. ఎక్కుతాను అని దోణి ఎక్కిన తర్వాత కొంచెం నీళ్ళలోకి నెట్టవా, నెట్టాడు. ఇప్పుడు నీళ్ళలోకి పోలేరుగా, ఇక ఒడ్డున ఆగారు, మొత్తం ఆగారు ఒడ్డున. ఆయన నీళ్ళలో ఉన్నాడు. నీళ్ళలో ఉండి వాళ్ళకి చెప్పాలనుకుని అన్నీ చెప్పాడు. అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ సీమోనికి వెళ్ళి చూస్తే సీమోను ముఖం విచారంగా ఉంది, దోనిలో ఒక చేప లేదు. వాళ్ళ ముఖాలు చూస్తే నైట్ అంతా నిద్రకాసిన ముఖాలే. సరే, నీ దోణిని వాడుకున్నాను, నేను ఒట్టిగా దిగిపోయే రకం కాదు, మరి దోణిని లోతుగా నడిపించి వాళ్ళయ్య అన్నాడు.
బోధకుడా, నీకు చెక్క పని తెలుసు, మేము భర్త జాలర్లం, మేము ధరనుంటాయో చేపలు, నడి సముద్రంలో ఉంటాయో, ఎక్కడ చేపలు ఉంటాయో చేపల గురించి మాకు తెలుసు, చెక్కల గురించి నీకు తెలుసు. ఎందుకంటే నీ ఫీల్డ్ వడ్రంగం ఫీల్డ్, మా ఫీల్డ్ ఏమో చేపల ఫీల్డ్. అయినప్పటికీ మరి నువ్వేమో బోధకుడివి, రబ్బునివి, నువ్వు చెబుతున్నావు కాబట్టి మరి నిన్ను గౌరవించాలి గనక ఇక నీ ఫీల్డ్తో మా సంబంధం లేదు, నీ మాట చొప్పున నేను వలేస్తా. అంటే అర్థం ఏంటంటే లెక్క ప్రకారం అయితే ఇక్కడ చేపలు పడవు, వేయటానికి నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు చెప్పావు కాబట్టి నీ మాట చొప్పున వలేస్తా అన్నాడు. వేశాడు. విస్తారమైన చేపలు పడ్డాయి. బాగా వినండి, చేపలు పడ్డాయి. ఇవన్నీ మీకు తెలియనివి కాదు, తెలుసు. అక్కడ ఒక విషయం ఉంది, అది మీ దృష్టికి తేవటానికి. పడ్డాయి. పడ్డ తర్వాత ఆ దోణిని నింపుతా ఉన్నారు, అది నిండిపోయింది. సమీపంలో ఇంకో దోణి పోతని పిలిచారు, సైగలు చేశారు, వాళ్ళు కూడా వచ్చారు. కొన్ని చేపలు అందులో నింపారు, రెండు దోణెలు ఫుల్ అయినాయి. ఆ చేపలు రాసి చూశాడు. మనిషికి ఇక మైండ్ బ్లాక్ అయిపోయింది. అయ్యి యేసు ప్రభు మోకాళ్ళ దగ్గర సాగిలపడి అంటాడు, ప్రభువా నన్ను విడిచిపో, నేను పాపాత్ముణ్ణి అన్నాడు. బాగా వినండి, నేను పాపాత్ముణ్ణి అనే మాట వాడాడు చూడండి ఒకసారి. లూకా సువార్త ఐదో అధ్యాయము చదువు.
ఎనిమిదవ వచనం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను.
ఏం చెప్పాడు?
ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను.
దేవునికి స్తోత్రం. అప్పుడు యేసు ప్రభు ఏం చేయాలి? మామూలుగా మనిషి చూస్తే చాలా మంచోళ్ళ కనపడుతున్నావు, అచ్చంగా ఏ పని చేయకుండా ఏ పాపం ఎరగకుండా చేపలే పట్టుకునేటట్టు ఉన్నావు నువ్వు, పాపాత్ముడువా? అదే నీ చరిత్ర, సరే లెట్టయితే అన్నాడా? అన్నాడా? అల్లా. ఏమన్నాడో చూడండి, ఏమన్నాడో చూడండి. ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడని సీమోను పేతురు అంటే ప్రభు ఏమన్నాడో చూడు, చదువు.
అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవయ్యుందువని సీమోనుతో చెప్పెను.
ఎందుకంటే చేపలు రాసి చూసి బిత్తరపోయాడు పేతురు. ఈయన సామాన్యుడు కాదు, ఈయన సామాన్యుడు కాదు, నా దగ్గర ఉన్న ఆయన సామాన్యుడు కాదు. అర్థమైపోయింది, ఆశ్చర్యపోయి విస్మయం ఉంది. మోకాళ్ళు ఉండి ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన మోకాళ్ళ దగ్గర సాష్టాంగపడి సాగిలపడి, ప్రభా ఈ సముద్ర తీరంలో నువ్వు వెళ్ళాలనుకుంటే మరికొన్ని దోణులు ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి వచ్చావు, నా దోనే అడిగెక్కావు. అయిపోయిన తర్వాత నా దోణిని ఇంకొకటి దోణిని కూడా చేపలతో నింపావు. అంటే పని కట్టుకొని నా దగ్గరికే వచ్చి నన్ను దర్శించి నా దగ్గర ఎట్లా ఆలోచన చేస్తున్నావు అంటే ఇది ఎట్లుందంటే ఎలీషా దగ్గరికి ఏలియా వచ్చినట్టుంది. ఎలీషా పన్నెండు అరకలతో దుక్కి దున్నిస్తూ పన్నెండు అరక ఆయన దున్నుతూ వ్యవసాయం చేసుకుంటున్న దగ్గరికి ఏలియా పోయి దుప్పటి విసిరాడు. వెంటనే అతడు లైన్లోకి వచ్చేసాడు. దుప్పటి విసిరినప్పుడు అర్థం ఏంటంటే, నువ్వు నా పరిచర్య చేయాలి రమ్మని, దేవుని పరిచర్య చేయాలి, నాకు శిష్యుడిగా ఉండాలి రమ్మని ఏలియా పిలుపు. వెంటనే ఎలీషా ఎలా స్పందించాడో మీకు తెలుసు బైబిల్ చదివిన వాళ్ళకి. దుప్పటి ఎప్పుడైతే ఆయన మీద అట్టేశాడో వెంటనే లోబడ్డాడు. లోబడి ఆ దున్నే అరకని బ్రేక్ చేసి దాన్ని విర్రగొట్టి ఎడ్లను వధించి విందు చేసి ఏలియాతో అన్నాడు, వెళ్ళి నా తల్లిదండ్రుల్ని చివరిసారిగా ముద్దాడొస్తాను, మళ్ళా నేను వాళ్ళని వచ్చి కలుస్తానో లేదో తెలియదు, నువ్వు సేవకు రమ్మని పిలుస్తున్నావు, నేను ఒక్కసారి తల్లిదండ్రిని ముద్దాడొస్తానని పర్మిషన్ తీసుకొని పోయి ముద్దాడొచ్చి ఇంకంతే ఏలియా ఏమిటి వెళ్ళిపోయాడు ఎలీషా. కాస్త ఈ స్టోరీలు తెలుసు పేతురికి. విద్య లేని పామర్లైనప్పటికీ, చేపలు పట్టుకునే వాళ్ళైనప్పటికీ, ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఎవని గూర్చి చెప్పిరో ఆయనను మేము కనుగొన్నాము, మెస్సియాను మేము కనుగొన్నాము, ఆయన మరెవరో కాదు నజరేయుడగు యేసు అని వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు యోహాను సువార్తలో. నేనెంత బలహీనుణ్ణో, ఎంత అస్థిరుణ్ణో, ఎంత చంచలత్వం కలిగిన వాణ్ణో ఆయనకు తెలియదు. నేను పాపాత్ముడైన మనుషుణ్ణి. పాపం ఆయనకి ఏదో అర్థం కానట్టుంది, మంచోడు అనుకుంటున్నాడు అని ఓపెన్గా చెప్పాడు. ఏమయ్యో ప్రభా, పనికొచ్చేవాడు అనుకుంటున్నావా? పనికిరాను నీకు, పనికిరాను. ఆ కొలతలు లేవు మన దగ్గర. ఏదో భక్తి మాటలు నాలుగు మాటలు వింటాం కానీ నిన్ను వెంబడించి నీకు శిష్యత్వం చేసేదానికి క్వాలిటీస్ లేవు, కొలతలు లేవు ఇక్కడ. పాపాత్ముడు అన్నాడు. ఛీ అని లేచిపోవాలా యేసయ్య. భయపడకమో, నేటి నుండి నీవు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు. నేను పాపాత్ముడని ఆయన చెబుతుంటే రా ఇప్పుడు నువ్వు నా పని చేయాలంటాడు ఈయన. తెలిసి తెలిసి ఎవరైనా పాపాత్ములకు పని అప్పచెబుతారా? పరిశుద్ధులకి అప్పచెబుతారా? మీరు చెప్పండి. చెడిపోయిన వాళ్ళకి ఇస్తారా పని, మంచి వాళ్ళకి ఇస్తారండి? కథ మంచోడని చెప్పుకున్నవాడికి పని ఇస్తారు ఎవరన్నా. పాపాత్ముడు అని చెప్పుకుంటే రాదు, కాదు కాదు ఇప్పుడే రావాలి, నువ్వు రావాలి, నువ్వు నా పని చేయాలంటున్నాడు ఆయన.
దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే పాపాత్ముని దగ్గర ఉంటాడు. దేవుడు ఎవరిని పిలుస్తాడంటే తాను పాపాత్ముడని గుర్తెరిగిన వాడిని పిలుస్తున్నాడు. ఏంది ప్రభా, నేను పనికిరాను అని చెబితే రావు, నువ్వు మనుషుల్ని పట్టాలి నువ్వు అంటావేమయ్యా? మనకు ఆ పనితనం లేదు, మనం నిలబట్టమే కష్టం. మనం నిన్ను వెంబడించి మనుషుల్ని బట్టే అబ్బా, అవునా? నువ్వు పాపాత్ముడి కదా, నీ దగ్గర ఏ శక్తి లేదు కదా, ఏ అర్హత లేదు కదా, అది నీకు అర్థమైంది కదా, అర్థమైంది కదా, అయ్యే కదా చెప్పింది, అయింది కదా, అయ్యే అదా ఇప్పుడు రా, నువ్వే కావాలి నాకు అంటాడు ఆయన. ఇది అర్థం కావట్లేదురా లోకంలో చాలామందికి. తామేమై ఉన్నారో వారికి తెలియట్లా. బలహీనులై ఉండి బలవంతులం అనుకుంటున్నారు. కొంతమంది తమ బలహీనతను తాము ఎరుగున్నారు. నా దృష్టిలో ఎవడు యోగ్యుడంటే తన బలహీనతను తను ఎరుగున్నవాడే యోగ్యుడు.